Govinda Hari Govinda Gokula Nandana Govinda Govinda Giri Govinda Shri Venkatesha.
జై శ్రీమన్నారాయణ. ఓం నమో వెంకటేశాయ. భగవద్బంధువులందరికీ కూడా గమనిక, మనము చూస్తున్నటువంటి ఈ అష్టదళ పాద పద్మారాధన్ని స్వర్ణగిరి దేవస్థానం వారు నిర్మాణము చేసినటువంటి నమూనా ఆలయంలో చిత్రీకరించడమైనది. స్వామివారి యొక్క సేవలన్నిటినీ కూడా భక్తుల సౌలభ్యంగా భక్తులందరికీ కూడా తెలియపరచడానికి ఆలయం వారు నిర్మించినటువంటి నమూనా ఆలయంలో ఈ సేవలన్నిటినీ చిత్రీకరించడమైనది. కావున భక్తులందరూ కూడా దీనిని గమనించవలసిందిగా కోరుతున్నాము. ఓం నమో వెంకటేశాయ. వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో నభూతో న భవిష్యతి. ప్రియ భగవద్బంధువులారా, అఖిల భువన జగత్ రక్షకుడు, భూలోక వైకుంఠ క్షేత్రనాథుడైనటువంటి ఆ స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామివారి యొక్క దేవస్థానంలో స్వామివారికి నిత్యోత్సవాలు, వారోత్సవాలు, పక్షోత్సవాలు, మాసోత్సవాలు, సంవత్సరోత్సవాది వివిధ ఉత్సవాలు ఎన్నో మనము చేసుకుంటూ వస్తూ ఉన్నాము. వాటిల్లో భాగంగా ఆ శ్రీనివాసుడు యొక్క పాద పద్మములకు జరిగేటువంటి మహత్తరమైనటువంటి సేవే అష్టదళ పాద పద్మారాధన అని చెప్పారు మనకు. సాక్షాత్ భూలోక వైకుంఠ క్షేత్రనాథుడైనటువంటి శ్రీనివాసుడికి ఆ స్వర్ణగిరి దేవస్థానం వారు చక్కగా మనకు ప్రతి బుధవారం నాడు ఆ స్వామివారికి ఈ యొక్క అష్టదళ పాద పద్మారాధన అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నారు.
తండ్రి రుణమును తీర్చుకొని తరించి భక్త కోటికిది పరమ భాగ్యమని నిరుపమానమని నిరూపించిన అష్టదళ పాద పద్మారాధన.
సమస్త భక్త గుణాధీశుడైనటువంటి శ్రీనివాసుడు భక్త పరాధీనుడు, సమస్త భక్తులందరినీ కూడా తన ఆధీనంలో ఉంచుకొని జగత్తునంతటినీ నడిపించేవాడే ఆ వెంకటాచలాధీశుడికి బుధవారం నాడు అర్చక స్వాములు చక్కగా ప్రాతకాల ఆరాధన, తీర్థ ప్రసాద గోష్ఠి అనంతరము జరిపేటువంటి సేవే అష్టదళ పాద పద్మారాధన.
అలవైకుంఠము వీడి ఇల వెంకటగిరి అడుగిడి అర్చామూర్తియై అలరు అలమేల్ మంగాపతి ఆరాధనా అష్టదళ పాద పద్మారాధనా.
భగవంతుడు చెప్పాడు విష్ణు పురాణంలో, మద్భక్త ఎత్ర గాయంతే తత్ర తిష్ఠామి నారదః అని చెప్పి, నా భక్తుడు ఎక్కడైతే ఉండి నన్ను స్మరిస్తాడో అక్కడే నేను ప్రత్యక్షమవుతాను అని చెప్పాడు. అలాంటి భక్తులు తన యొక్క మనస్సుని స్వామివారి యొక్క పాదాలకు ఆరాధనగా అర్పించేటువంటి సేవే ఈ అష్టదళ పాద పద్మార్చన. స్వామివారికి బుధవారం నాడు చక్కగా ప్రాతకాలంలో సకల సేవలన్నిటినీ కూడా సంపూర్ణం చేసుకొని వార సేవలలో భాగంగా ఈ అష్టదళ పాద పద్మార్చనలో భాగంగా స్వామివారికి సంకల్పము చేసుకొని తదుపరి ఆ పాద పద్మాలను విరజా నది తీర్థముతోటి ప్రక్షాళన గావించుకొని చందనాది లేపనాదులన్నిటినీ సమర్పించి అష్టదళ పీఠాన్ని ఏర్పాటు చేసుకొని ఆ పీఠము మీద 108 నామాలతోటి ఓం నమో వెంకటేశాయ అని చెప్పి 108 నామాలతోటి ఆ శ్రీనివాసుడికి బంగారుపు పుష్పములతోటి అర్చన చేసే క్రతువే మన అష్టదళ పాద పద్మారాధన.
బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మము తానని పాదము, బ్రహ్మ కడిగిన పాదము.
స్వామివారు షోడశ కళానిధికి షోడశ ఉపచార సేవలు అని అన్నమాచార్యులు వారు చెప్పినట్టుగా స్వర్ణగిరిలో 16 అడుగుల మూర్తి గావించినటువంటి ఆ శ్రీనివాసుడు ఆ యొక్క వారోత్సవాలలో భాగంగా ఈ పద్మారాధన కార్యక్రమాన్ని చేసుకుంటారు.
నారాయణుని నాభి కమలమున ప్రభవించిన బ్రహ్మ అష్టోత్తర శతనామాంకితముల అష్టదళ హేమ పద్మముల అమిత భక్తితో శ్రీపతి పదముల నర్చించి తన తండ్రి రుణమును తీర్చుకొని తరించి భక్త కోటికిది పరమ భాగ్యమని నిరుపమానమని నిరూపించిన అష్టదళ పాద పద్మారాధన.
నాలుగు పాదముల నవనవలాడే నక్షత్రములే నవ.
కలియుగ బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడైనటువంటి శ్రీనివాసుడికి ఈ యొక్క కార్యక్రమాన్ని వైభవంగా దగదగమానంగా అర్చక స్వాములు నిర్వహిస్తూ ఉంటారట. ఈ సమయంలో సమస్త భక్తులందరూ కూడా ఆ శ్రీనివాసుడిని దర్శనం చేసుకొని పునర్జన్మ విద్యతే అన్నట్టుగా ఆ శ్రీనివాసుడి పాదాల చెంత ఉంటారు అని చెప్పి మనకు ఈ యొక్క ఆగమ శాస్త్రం తెలియచేస్తున్నది. వేలాదిగా భక్తులందరూ కూడా తరలివచ్చి ఆ శ్రీనివాసుణ్ణి ఆర్తత్రాణ పరాయణుడైనటువంటి జగత్రక్షకుడు, లయకారకుడు అయినటువంటి శ్రీనివాసుణ్ణి దర్శనం చేసుకొని ఆయన అనుగ్రహాన్ని పొందారు అని చెప్పి మనకు శాస్త్రం తెలియచేస్తుంది. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. swarnagiri క్షేత్ర దర్శనం మహాపాపనాశనం. గోవిందా.